Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ మెడికల్ కాలేజీల మీద, మెడికల్ కాలేజీలకు సంబంధించిన దాని మీద అదేదో చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం అంటూ విడదల రజనీ గారు మాట్లాడడం, మిగతా వాళ్ళు మాట్లాడడం, ఇదంతా అయింది. మొత్తం వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇదే పెద్ద పని అయిపోయింది. హాస్పిటల్స్ దగ్గరికి వెళ్ళి, ఇది గవర్నమెంట్ హాస్పిటల్స్ దగ్గరికి వెళ్ళి హాస్పిటల్ ఫోటోలు తీసేసి అదే పెద్ద కాలేజ్ అంటే చెప్పి చూపిస్తున్నారు. కాలేజీల పిల్లర్లు లేదంటే మహా అయితే ఒక స్లాబ్ ఇక్కడ వరకే అయ్యాయి, అనేక చోట్ల పునాదులు కూడా పూర్తి స్థాయిలో పడలేదు, అది వాస్తవం. అయితే ఇటీవల కాలంలో చెప్తున్నారు అమ్మేస్తున్నారు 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 అని. ఒరే నాయన, అమ్మట్లేదురా నాయన, దానికి ఇది పీపీపీ మోడల్, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఫార్టీ టూ పర్సెంట్ స్టేక్ వాళ్ళకు ఉంటుంది, మిగతాది ప్రభుత్వానికి ఉంటుంది, అజమాయిషి అంతా కూడా ప్రభుత్వానిదే ఉంటుంది. కేవలం ప్రైవేట్ రంగం నుంచి వచ్చేటువంటి వాళ్ళని తీసుకొచ్చి త్వరగా త్వరగా పూర్తవ్వాలి త్వరగా పూర్తవ్వాలి అన్న పాయింట్ మీద మాత్రమే చేస్తున్నామని ఎన్నిసార్లు చెప్పినా అమ్మేస్తున్నారు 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 అన్న పాట పాడుతున్నారు తప్ప ఇంకోటి ఏం లేదు. దానికి టెండర్లు గవర్నమెంట్ రిలీజ్ చేసింది, టెండర్లు పిలిచింది. టెండర్లు పిలిచిన దాని మీద జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ వార్నింగ్ ఇచ్చాడు, పెద్ద వార్నింగ్, చాలా పెద్ద వార్నింగ్. జాగ్రత్త, ఇప్పుడు మీరు టెండర్లోకి వెళ్ళి తీసుకుంటాను అనుకుంటున్నారేమో, నేను వచ్చానంటే మొత్తం అన్ని వెనక్కి లాక్కుంటానని చెప్పి ఆయన స్పష్టం చేసిన నేపథ్యంలో కేంద్ర సహాయ మంత్రి pemmasanichandrasekhar గారు, డాక్టర్ గారు జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఒక సవాల్ విసిరారు. ఏమన్నారు ఏంటనేది చూస్తే, అమ్మేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు, టెండర్లు ఎవడన్నా పాల్గొంటే ఊరుకునేది లేదు, నేను వచ్చిన తర్వాత లాక్కుంటాను అని చెప్పి అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. పోనీ ఆ టెండర్లు జగన్మోహన్ రెడ్డి పాల్గొనొచ్చు కదా, టెండర్లో జగన్మోహన్ రెడ్డి పాల్గొని ఒక ప్రైవేట్ ఎంటిటీగా ఆ హాస్పిటల్స్ పూర్తి చేస్తే అయిపోతుంది కదా, ఆ టెండర్లు తెచ్చుకున్న తర్వాత ఆ డెవలప్ చేస్తే అయిపోతుంది కదా, ఈ మాత్రం దానికి అమ్మేస్తున్నారు అంటే అబద్ధ ప్రచారం దేనికి? తెలుగుదేశం హయాంలో మెడికల్ కాలేజీలకు అనుమతులు వచ్చాయి, అదేదో జగన్మోహన్ రెడ్డి కష్టపడి సాధించుకొట్టినట్టు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలోనే దీనికి సంబంధించిన నోటిఫికేషన్స్ ఇవన్నీ రావడం అయ్యాయి. ప్రభుత్వం మారిన తర్వాత ఈయన చేసిందల్లా కూడా ఈయన రంగుల పిచ్చితోటి ఇది చేసుకుంటూ వెళ్ళాడు తప్ప ఇంకొకటి ఏమీ లేదు. అంతా ఏదో నేనే కడుతున్నాను, హాస్పిటల్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఇక దాని బ్రాండ్ నాదే ఉంటుంది అన్న విధంగా చెప్పుకొచ్చాడు తప్ప వాస్తవానికి ఆయన చేసిందేమీ లేదు. కేవలం పులివెందులకు సంబంధించో ఇంకోటి ఏదో చేసుకున్నాడు తప్ప మిగతావేం లేవు. ఇన్స్టెడ్ ఆఫ్ that ఇక్కడ ఈ టెండర్లు, మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి టెండర్లలో పబ్లిక్ అంటే ఎలాగో గవర్నమెంట్ ఉంటుంది, ప్రైవేట్ ఎంటిటీ కింద జగన్మోహన్ రెడ్డి ఈ టెండర్లు పాడుకొని వాటిని డెవలప్ చేయొచ్చు కదా అని సవాల్ విసిరారు. బెటరే కదా, వాడు వీడు ఎవడో తీసుకునే బదులు ఇంత పోరాటం చేస్తూ ఇంత ఆతృత చూపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారే తీసుకుంటే అయిపోతుంది కదా ఈ కాలేజ్ టెండర్లు ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళ లీడర్లు తీసుకొని అప్పుడు చెప్పండి నిజంగా అమ్మేస్తుందా ఆ ఆస్తులన్నీ, ఏమైనా వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి బదలాయింపు జరుగుతోందా అన్న దాని మీద జరిగితే ఇగో ఇందుకే మేము భయపడి చేసింది అని చెప్పండి. ఒకవేళ జరగకపోతే ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పండి, అంతకుమించి చెప్పగలిగేది ఏమీ లేదు. సో తప్పుడు ప్రచారాలు, తప్పుడు ఊహాగానాలు, వీటితోటే ఎల్లకాలం జీవితం నడిచిపోదు. అలాగే మేము చెప్పిందే నిజం, వాస్తవాలు ప్రజలకి కనబడకుండా చేస్తామంటే పోయేది మళ్ళీ మన కళ్ళే. అది వాళ్ళకి ఎప్పటికీ అర్థమవుతుందో నాకు తెలియదు. మరి వైసీపీకి పెమ్మసాని ఇచ్చినటువంటి సవాల్ ఎలా ఉంది? వాళ్ళు స్వీకరిస్తారంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.